వీడికున్నంత అదృష్టం ఎవరికి ఉండదేమో మా బ్రోస్. అసలు ఏమైందంటే వాడికి Booyah నెక్స్ట్ లెవెల్ అయితే వచ్చిందనమాట. సో అది ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక డార్లింగ్ అయితే ఉంది. డార్లింగ్ కింద మా లడ్డు తీసుకొని వేసేసాను. కానీ డార్లింగ్ చాలా చాకచక్యంగా అద్భుతంగా అయితే గ్లూ వాల్ వేసేసుకుని తెప్పించుకుంది. సో వాళ్ళు ఎగురుకుంటూ ఖచ్చితంగా వస్తారని వెయిట్ చేస్తున్నాను అనమాట. అలాగే ఎగురుకుంటూ వచ్చారు. ఇద్దరికైతే మెడకాయ మీద తలకాయ లేకుండా ఎర్రగా పుచ్చకాయలు అయితే ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ లెవెల్ అయితే పడ్డాయి. సో చూసుకున్నట్లయితే మనతో పాటు ఇంకా 9 మంది ఉన్నారు. సో అలా చెప్పగానే 8 మంది అయిపోయారు. ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్లో బామ్మర్ది కూడా నన్ను సాగ కొట్టాలని చూశాడు. బట్ మనం అయితే వాడిని వదులుతామా? వాడికి కూడా ఒక అద్భుతమైన పుచ్చకాయ అయితే ఇచ్చేసామన్నమాట. వీటి తలకాయ ఎక్కడుందో నాకైతే అర్థం కాలేదు, ఎక్కడ పడిందో కూడా ఎత్తుక్కోవాలి వెళ్ళేసి ఇంకా అబ్బాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకడు గ్లూ వాల్ వేసుకుని బ్యాక్ సైడే ఉన్నాడు అనమాట. సో వాడికి అద్భుతంగా నేడే తీసాను ఎన్నో క్యాలిక్యులేషన్ చేసి, బట్ వాడైతే తప్పించుకున్నాడు. ఆయన చేతికి ఏది దొరికితే అది వేసారనమాట. మొత్తానికి బామ్మర్ది అయితే బయటకు వచ్చాడు. బామ్మర్దికి అయితే అద్భుతమైన పుచ్చకాయ దెబ్బ అయితే ఇచ్చేసామన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మన ఇద్దరికి ఇంకొక బామ్మర్ది అయితే ఉన్నాడు. సో గ్లూ వాల్ వెనక దాక్కుని వీడికైతే అద్భుతమైన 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 దెబ్బ ఇచ్చాము. చూస్తే వీడెవడో మామర్ది ఎగురుకుంటే ఇచ్చాడు, వాడికైతే పుచ్చకాయ దెబ్బ ఇచ్చాను. తర్వాత చూస్తే ఏమైంది అర్థం కాదు, టక్కని వేరే వాడికి Booyah వెళ్ళింది. తర్వాత నాకు అర్థమైంది మనం ఎలిమినేట్ అయ్యామని.
నా పొలంలో మొలకలొచ్చాయి.